ఆ రోడ్డు ఎట్లా చూశారు కదా మీరు. ఇప్పుడు మాకు నాని గారు ఉన్నారంటే అసలు గెలిచినాక ఇంతవరకు మా ఊరు రాలే, ఇంతవరకు రాలే ఆయన. మరి ఆయన ఏదైనా వస్తాడని మేము అనుకుంటాం, ఇక ఆయన రావటం లేదు, ఏమి లేదు. ఇక ఆ రోడ్లు ఇట్టగా అయిపోయినా కాలువలు ఏమో సరిలేదు. అది చూడండి, ఆ కాలువలు ఎట్లా ఉండి చూస్తున్నారు మీరు, పంట కాలం మళ్ళీ అది. ఆ తుక్కని బొక్కని మంచాన్ని చెడ్డని ఇవన్నీ అదుపు లేదు, ఆ విధానం లేదు. ఇక మాట్లాడే విధానం ఎందుకు, ఇది విధానం.
సార్, మీరు చాలా పెద్ద వ్యక్తి వయసులో ఎంతోమంది ఎమ్మెల్యేలను చూస్తుంటారు, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూస్తుంటారు.
వచ్చిన మంచి చూసాము మరి మా లైఫ్లో.
ఇటీవల సార్
కాదా రామనాథం గారు కాంచి కాడ మరి అనుమోలు చిన్ని గారు కానీ, గంటా కృష్ణమూర్తి గారు కానీ, వీళ్ళందరూ కానీ మేము పరిచయమే మాకు. కాకపోతే మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మా కొడాలి నాని గారు అసలు రావటం లేదు, మా ఊరు పనా సార్ రావటం లేదు, గెలుచుకున్నాడు ఇక రావటం లేదు. ఇప్పుడు ఆ విషయం అది మొన్న జగన్ గారు కాడ వచ్చాడు కదా మొన్న, సరే ఆయన చేయలేదు కదా మరి మేము చేస్తామని చెప్పి ఆయన చెప్పి వెళ్ళాడు పెద్ద ఆయన. మరి ఇట్లా ఉంది పరిస్థితులు.
ఈసారి ఎలా ఉండబోతుంది సార్ గుడివాడలో?
ఈసారి ఏదైనా కానీ రాము గారి విధానంలోనే ఉండారు. ఇక మరి ఇక రాజు ఎవరు రెడ్డి ఎవరు మనం చెప్పలేము అది అని రాము గారు అని అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే సీఎంగా ఉండేది ఏంటి అంటే జగనే సీఎం అని మేము అనుకుంటున్నాము ఈ ఆఖరికి పాయింట్లో మట్టుకి. ఈ చంద్రబాబు నాయుడు విధానం మరి ఈ విధానం మార్పులు తెచ్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు రాము గారు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏదో కూడగలుపుకుని మంచి చెడ్డ చేసుకుని ఒక లైన్గా వచ్చామైతే మరి వాళ్ళు వీళ్ళు అది అంతా కోడి పందెం వేస్తున్నాం కదా, అది ఏది పడుతుందో ఏది కొడుతుందో మనకు తెలవు అని మేము అనుకుంటాం. రాముగారు వేద్దామని వీళ్ళు అనుకున్నారు.
రాముగారు చాలాసార్లు వచ్చారండి.
రాముగారు అంటావా ఇప్పుడు ఆయన మంచి కానీ చెడ్డ కానీ చూసుకుంటూ మంచి చెడ్డలు అన్నీ ఉన్నాయి ఆయనకి చేస్తున్నాడు. ఈసారి రాముగారు చూద్దామని చెప్పి వీళ్ళు అనుకున్నారు ప్రజానీకం. అది తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేము.
Please like and subscribe Eagle Andhra.